పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. ఎవరెవరు దాంపత్య జీవితం సాగించాలో ఆ దేవుడు ముందే నుదుటిన రాసి పెడతాడు. హిందూ సంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ సంప్రదాయంలో పెళ్లిళ్ళు జరిగే సమయాల్లో ఎన్నో ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. పెళ్లికి జాతకాలు కలవాలి, నక్షత్రాలు కలవాలి. మొత్తంగా చెప్పాలంటే రాసులు కలిస్తేనే పెళ్లి జరుగుతుంది. ఒకప్పుడు పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకుని ఇద్దరినీ ఒక్కటి చేసేవారు. జాతకాలు కలిశాయా లేదా, ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని హస్తరేఖలు చూడడం కూడా జరిగేది. కానీ ఇప్పుడు అలా కాదు. రెండు మనసులు కలిస్తే ప్రేమగా మారి పెళ్లికి దారితీస్తుంది. అయితే ఇక్కడ చెప్పుకునే కొన్ని రాసుల వారు వివాహం చేసుకోవడం వలన దాంపత్య జీవితం మరింత ఆనందంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియచేస్తున్నారు. కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినా అబ్బాయి అమ్మాయి రాసులు కలవకపోతే ఆ బంధం కలకాలం నిలవదని జ్యోతిష నిపుణులు తెలియచేస్తున్నారు. ఇది ఇప్పటికిప్పుడు కొత్తగా వచ్చిన విశ్వాసం కాదు, దశాబ్దాల నుండి నరాల్లో జీర్ణించుకుపోయిన నమ్మకం. ఇరవై ఒక్క దశాబ్దాల్లో అడుగుపెట్టినా సరే ఈ నమ్మకం చెక్కు చెదరలేదు. అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేయాలంటే ఒకరికొకరు నచ్చడం కాదు, మనసు కలవడం ప్రధానం కాదు, వారి యొక్క జాతకాలు కలవడం అంటే వారి యొక్క రాసులు కలవడం ముఖ్యం అని అనుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడే వాళ్ళు కలకాలం కలిసి ఉంటారనేది కూడా చాలామంది నమ్మకం. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఏ ఏ రాసుల వారు పెళ్లి చేసుకుంటే ఎంత ఆనందంగా సుఖంగా ఉంటారో అన్న విషయాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం ముందుగా మేషరాశి వారు ఏ రాసుల వారిని పెళ్లి చేసుకుంటే వారి జీవితం హాయిగా ఆనందకరంగా సాగిపోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు కుంభరాశి వారిని పెళ్లి చేసుకుంటే ఈ రెండు రాశుల వారు డల్లగా ఉండడం కానీ మూడీగా ఉండడం కానీ అస్సలు జరగదు. వీరిలో ఎల్లప్పుడూ కూడా నూతన ఉత్సాహం వెల్లి విరుస్తూ ఉంటుంది. ఈ రెండు రాశుల వారు వివాహం చేసుకుంటే ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఇద్దరు ఒకే రకంగా ఆలోచించడంతో పాటు ఇద్దరి అభిరుచులు ఒకేలాగా ఉంటాయి. అలాగే ఇల్లు, కుటుంబం, స్థిరత్వం వంటి విషయాల్లో ఏకాభిప్రాయం కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఆనందంగా గడపడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య ఈగో అనేది అస్సలు కనిపించదు. ఇది వీళ్ళ యొక్క సంసార జీవితంలో నవ్వుల పువ్వుల ఆనందాన్ని పూయడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఒకరినొకరు బాధ పెట్టుకోవడం కానీ కించపరుచుకోవడం వంటివి అస్సలు చేయరు. ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకు సాగిపోతారు. కనుక మేషరాశి కుంభరాశి జోడి సరిజోడి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
ఇక మేషరాశి, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారితో కూడా మేషరాశి వారికి ఎంతో చక్కగా పొసుకుతుంది. మేషరాశి వారు ఆకర్షణ కర్కాటక రాశి వారు ఎంతగానో ఇష్టపడతారు. కర్కాటక రాశి వారు మేషరాశి వారిపై ఎంతో ప్రేమను చూపిస్తారు. అందువలన ఒకరినొకరు అస్సలు వదిలి ఉండలేరు. ముఖ్యంగా ఈ రెండు రాశుల వారు ఒకరికొకరు బోరు కొట్టరు, ఒకరితో ఒకరు ఆనందంగా ఉంటారు. అందుకే వీరి కలయిక ఎంతో సంపూర్ణంగా ఉంటుంది. అలాగే చూసేవాళ్లకు కూడా చూడముచ్చటగా ఉంటుంది. ఇక మేషరాశి, మీనరాశి వారి కలయిక కూడా ఎంతో బాగుంటుంది. మీనరాశి వారు పూర్తిగా మేషరాశి వారిపై ఆధారపడే తత్వం ఉన్నవారు. అందుకే ఈ జంట పరిపూర్ణంగా ఉంటుంది. మీనరాశి వారు మేషరాశి వారి మాటకు ఎదురు చెప్పరు. మేషరాశి వారు ఎలా చెప్పినా సరే ఊకొడుతూ ఉంటారు. మేషరాశి వారికి ఎంతో విలువనిస్తారు. ఒకవేళ మేషరాశి వారు భర్తగా, మీనరాశి వారు భార్యగా దొరికితే మాత్రం మేషరాశి వారంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు, ఉండరు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మేషరాశి వారు అగ్ని లాంటి వారైతే వారికి గాలి లాంటి తులారాశి వారు గనక తోడైతే ఇద్దరి జీవితం మరింత దృఢంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం తెలియచేస్తుంది. మేషరాశి వారికి తులారాశి వారితో కూడా ఎంతో చక్కగా సరిపోతుంది. వీరిద్దరి సంసార జీవితం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య కూడా ఏది కూడా మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకుంటారు కాబట్టి ఇద్దరికి చక్కగా సరిపోతుంది. అపార్థాలు కూడా తొందరగా సమసిపోతాయి. అందువలన మేషరాశి వారు ఈ నాలుగు రాసుల్లో ఏ రాశి వారినైనా సరే వివాహం చేసుకుంటే వారి జీవితం హాయిగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది.
ఎంతో రేర్గా దొరికే ఈ గుర్రపునాడను మూడు రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు అరవై రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number I C I C I bank account నెంబర్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా number nine six one eight four seven nine eight two six. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం పది గంటల నుండి ఒంటి గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ టెన్ టు వన్ వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.